చంద్రబాబు సారథ్యంలో రాష్ట్రంలో కొలువుదీరిన ప్రభుత్వంతో సుపరిపాలన సాధ్యమని, ప్రజా సంక్షేమం, అభివృద్ధి సమపాలల్లో అందించి రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో ముందుకు నడిపించడమే కూటమి ప్రభుత్వ లక్ష్యమని తెలుగుదేశం సిటీ టీడీపీ అధ్యక్షుడు మల్లిపూడి వీరు పేర్కొన్నారు. కూటమి గెలుపుతో ప్రమాణ స్వీకారం సందర్భంగా కాకినాడలో తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో భారీ సైకిల్ ర్యాలీ నిర్వహించారు. డీమార్ట్ సెంటర్ నుండి కాకినాడలో ర్యాలీ కొనసాగింది. తొలుత టీడీపీ నాయకులు, కార్యకర్తలు కేక్ ని కట్ చేశారు. ఈ సందర్భంగా తెలుగుదేశం సిటీ టీడీపీ అధ్యక్షుడు మల్లిపూడి వీరు మాట్లాడుతూ చంద్రబాబు సారథ్యంలో రాష్ట్రంలో కొలువుదీరిన ప్రభుత్వంతో సుపరిపాలన సాధ్యమవుతుందని, ప్రజా సంక్షేమం, అభివృద్ధి సమపాలల్లో అందించి రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో ముందుకు నడిపించడమే కూటమి ప్రభుత్వ లక్ష్యమని తెలిపారు. అరాచక పాలన నుంచి విముక్తి కలగడంతో ప్రజలు ఊపిరి పీల్చుకున్నారని అన్నారు. టీడీపీ జనసేన ఉమ్మడి మేనిఫెస్టోలో పొందుపరిచిన హామీలన్నింటినీ కూటమి ప్రభుత్వం త్వరలోనే అమలు చేయనుండడంతో అన్ని వర్గాల ప్రజలకు మేలు చేకూరుతుందని ఆయన తెలిపారు. టీడీపీ ఆవిర్భావం నుంచి బీసీలకు పెద్దపీట వేసి వారి అభ్యున్నతికి బాటలు వేసిందని తెలిపారు. కూటమి ప్రభుత్వంలో అభివృద్ధి పరుగులు పెట్టడం ఖాయమని అన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.